మేము చిన్నప్పుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన పేరు ఏందో తెలుసా? ఆయన పేరు ఏం తెలుసా సింధు? ఆయన పేరు ఏందో తెలుసా నాన్న? బద్దకపు భద్రయ్య అంట. ఏం పేరు? బద్దకపు భద్రయ్య. ఆయన పేరు అసలు ఎట్ట పెట్టి అర్థం కావట్లా. బద్ధకంగా ఉన్నవాడు ఎలా భద్రపరుచుకుంటాడండి? ఆయనకి 100 రూపాయలు కానీ చేతి ఇచ్చామనుకో, ఇక్కడ నుంచి కారు కాడికి వెళ్ళేలోపు ఇతన్ని వదిలిపెట్టేస్తాడు దాన్ని, అంతే. ఆయన పేరు ఏం పేరు? భద్రయ్య అంట. ఇంక జనం ఏం పెట్టారంటే బద్దకపు రీడ్ అని చెప్పేసి అంటారు. వాడికి అసలు ఏ పని అప్పగించరు. ఈరోజు మన ఎముకలు ఎంత బలంగా ఉన్నాయి, నువ్వెంత కష్టపడుతున్నావు? నీ కుటుంబము బలపరచబడటం కోసం, నీ కుటుంబము దీవించబడటం కోసం. దేవుని బిడ్డలారా, నీకు ఓపిక ఉండగానే ఒక వయసు వచ్చింది, ఆటోమేటిక్గా బలం తగ్గిపోయింది. ఆటోమేటిక్గా బలం తగ్గిపోయింది. అప్పుడు మనం ఏం చేయలేం. ఓపిక ఉండగానే మనం చెప్పుకుంటాం కోసం, కుటుంబం దీవించబడటం కోసం, కుటుంబం ఆశీర్వదించబడటం కోసం నువ్వు కష్టపడాలి. ప్రజలో హల్లెలూయా.